నిజంగా హీరో హీరోనే నాగార్జున. నేను ఈ విషయంలో నాగార్జునను బాజాప్తగా అప్రిషియేట్ చేస్తాను. Real hero, not really hero, real hero. ఆయన ఏం చేసిండు అంటే సినిమాలలో పేదవాడికి అన్యాయం జరిగితే పూర్తి స్థాయిలో పోరాటం చేసి ఫైళ్ళు ఫైట్లు చేసి లేకపోతే జైలుకు పోయొచ్చి వాదించి చేసినట్టుగా సినిమాలలో కనబడుతుంది. మూడు గంటలు రీల్ కనబడుతుంది. కానీ రియల్ లైఫ్లో మాత్రం Konda Surekha మీద ఛాలెంజ్ విసిరేసిండు. సింహం లెక్క పోరాడతా అన్నాడు. ఎందుకు? మొదటి దెబ్బ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి చాలా బాధాకరం. అది కోర్టులో స్టేలో ఉంది. ఒకటి ఇక చూడు, నా కుటుంబాన్ని రక్షించుకోవడం నా కర్తవ్యం. మద్దతు ఇచ్చిన సినీ పరిశ్రమకు ధన్యవాదాలు. వెనక్కి తగ్గే ప్ర ప్రసక్తే లేదు. ఇది వ్యక్తిత్వం కాదు, ఇది వ్యక్తిగతం కాదు. మంత్రి హద్దులు దాటి అనుచితంగా మాట్లాడరు. సమంతకు క్షమాపణ చెప్తారు, మరి మా సంగతి ఏంటి? సురేఖ క్షమాపణ చెప్పినా వదిలే ప్రసక్తే లేదు. ఇప్పటికే ఆమెపై కోర్టులో క్రిమినల్ కేసు పెట్టినా వంద కోట్లకు పరువు నష్టం దావా వేస్తా. మీడియా ఇంటర్వ్యూలో అక్కినేని నాగార్జున. శబాష్ నాగార్జున. ఇది దెబ్బ దాకినోనికే ఆ గాయం విలువ, ఆ నొప్పి విలువ ఏందో తెలుస్తుంది. ఈరోజు నాగార్జున అనే కుటుంబాన్ని ఎవడి రాజకీయాల ప్రయోజనాల కోసం వాడు వాద వాడుతున్నాడు, ఎవడి అవసరాల కోసం వాడు వాడుతున్నాడండి. ఏ కుటుంబం అంటే విలువ లేదా? వ్యక్తులంటే గౌరవం లేదా? సాటి మనుషులనే మానవత్వం లేదా? ఆ కుటుంబం మీద ఒక నిందేస్తే అది ఎంతమంది అసలే వాళ్ళు సెలబ్రిటీలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేరొందిన ఒక కళాకా కళకు సంబంధించి సినీ కళకు సంబంధించిన పెద్దలు, ఎన్నో సినిమాలు తీసిన వ్యక్తులు, సమాజంలో వాళ్ళకు గుర్తింపు ఉంటుంది. వాళ్ళ కుటుంబాల మీద వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడితే ఎట్లుంటుంది? ఒకసారి చూడండి. మంత్రి Konda Surekha హద్దులు దాటి మాట్లాడారు. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఆమె వ్యాఖ్యలతో మా పరువు ప్రతిష్ట దెబ్బతిన్నది. మేం చిత్ర పరిశ్రమకు చెందినంత మాత్రాన మాపై ఎలాంటి వ్యాఖ్యలు చేసినా మెతకగా ఉంటామని అనుకోవద్దు. మాకు సురేఖ క్షమాపణ చెప్పినా కేసు ఉపసంహరించుకునే ప్రసక్తే లేదు. అసలు అలాంటి అవకాశమే లేదు. మంత్రి సురేఖపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం ద్వారా ఇతర రాజకీయ నాయకులకు మమ్మల్ని దూషించకుండా ఒక గట్టి హెచ్చరిక అవుతుందని నేను ఆశిస్తున్నా. ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున తేల్చి చెప్పిండు, కుండ బద్దలు కొట్టి క్లియర్ కట్గా చెప్పిండు. ఎందుకంటే ఇవాళ ఈ రోజు అవుతుంది, రేపు ఇంకోటి అవుతుంది. రగులుతున్న అక్కినేని కుటుంబం Konda Surekha వ్యాఖ్యలపై తీవ్ర మనోవేదన అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. ఈ అక్కినేని నాగార్జునకు సంబంధించి అక్కినేని చైతన్య కావచ్చు, అక్కినేని అఖిల్ కావచ్చు, సుశాంత్ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, కోన వెంకట్ కావచ్చు, ఆర్జీవి కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో కూడా ఎవరైనా కూడా ఎట్లా అంటే ఒక గట్టి సపోర్ట్ ఇచ్చిళ్ళు. సినీ పరిశ్రమకు సంబంధించి గట్టి సపోర్ట్ ఇచ్చిళ్ళు. అరే వాళ్ళ వ్యక్తిగత విషయాలు పోయి ఒక్కొక్కడు రెండు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, నాలుగు పెళ్ళిళ్ళు, ఐదు పెళ్ళిళ్ళు చేసుకున్న లేడా సమాజంలో?
డైవర్స్ ఇచ్చి అడ్డగోలుగా తీరేటోళ్ళు లేరా? మహిళల మహిళలకు సంబంధించి అగౌరవపరిచి ఏది భార్యలను చిత్రహింసలు పెట్టిన సమాజం లేదా? వీళ్ళ కుటుంబాలు ఏం బట్టి ఎందుకు పడుతున్నారు? రాజకీయ నాయకులు ఏమైనా కడిగిన ఆనిముత్యాలా, శుద్ధని శుద్ధ పూసలా? ఒక్కొక్కడి బ్యాక్గ్రౌండ్ ఏంది? ఒక్కొక్కడి బ్యాక్గ్రౌండ్ ఏంది? చెత్త, పరమ వేస్ట్, మురికంప, సెప్టిక్ ట్యాంక్ కంటే అధ్వానం వాళ్ళ ఒక్కొక్కడి రాజకీయ చరిత్ర. ఈరోజు సినీ పరిశ్రమ మీద పడి అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎందుకు ఊరుకుంటాడు ఆయన? ఆయన పేరు అసలే నాగార్జున. యుద్ధం ఏందో చూపెడతాడు. ఇప్పుడు మీరు రుచి చూడాల్సిందే. ఇక కాంగ్రెస్ పార్టీ ఆయన ఎన్కన్వెన్షన్ కూల్చేసిలు, ఆయనకు ఆల్రెడీ బాధ ఉన్నది, దానికి ఇంకా మీరు ఆయనకే ఆయుధం ఇచ్చిళ్ళు వ్యాఖ్యలు చేసి, ఆయన వెనక్కి పోతారా? కాంగ్రెస్ పెద్దలందరండి రాజీ కోతం రాజీ పడుతున్నారు. నిన్న నాగార్జున ఇంటికి ఆయన ఫోన్ చేసుడు, ఈయన ఫోన్ చేసుడు, ఇంకోని చేత ఫోన్ చేయించుడు, ఇంకోని చేత ఫోన్ చేయించుడు, ఒకరు రాజీ చేసుడు, ఓ ఆగం ఆగమైపోతున్నది. ఇలాంటి సందర్భంలోనే ఆర్జీవి ఒక మంచి ఏంటంటే ట్విస్ట్ ఇచ్చిండు. ఆర్జీవి చాలా క్లారిటీగా ఉన్నారులే. ఎందుకంటే ఆర్జీవి అయిన వాళ్ళ సినిమా తీసినా కూడా ఆర్జీవి నిన్న ఒక డైలాగ్ వదిలేడు, చాలా బాగున్నది అది నిజంగా కూడా. ఆర్జీవికి సంబంధించి ఆయన చేసిన ట్వీట్ ఒక్కసారి చూడుర్రి. మంత్రి Konda Surekha వ్యాఖ్యలపై డైరెక్టర్ ఆర్జీవి మరోసారి స్పందించారు. సురేఖ గన్ గురిపెట్టింది కేటీఆర్కు, కాల్చింది మాత్రం నాగార్జున, నా కాల్చింది మాత్రం నాగార్జునను నాగ చైతన్య, కానీ క్షమాపణ చెప్పింది సమంతకు. ఐన్స్టీన్ కూడా ఈ ఈక్వేషన్ పరిష్కరించలేడేమోనని నా డౌట్. అసలు కేటీఆర్ను బదనాం చేద్దాం అనుకున్నది, కానీ ఆ బుల్లెట్ పోయి నాగార్జునకు నాగ చైతన్యకు కాల్చింది. దాని తర్వాత ఇందులో ట్విస్ట్ ఏంటంటే క్షమాపణ చెప్పింది సమంతకు. ఇది ఆర్జీవి చాలా క్రిటిక్ ఇచ్చిండు ఆయన. మరి దీని గురించి ఇక వాళ్ళు ఏమంటారు అనేది మనకు తెలియదు, కానీ ఇది పరిస్థితి. ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాగార్జున కుటుంబంతో ఇప్పుడు మంతనాలకు రెడీ అయ్యారు. ఓ చాలామంది పోతారట పొద్దు పొద్దుగాలనే బారులు తిరగడానికి. ఎందుకంటే మేము లంగ పని చేసినాం, మా తప్పైంది, జర ఊకోవయా స్వామి అని కడిగిపోతారు. ఇప్పుడు సినీ ప్రపంచం అది. మెగాస్టార్ చిరంజీవి ఉన్నాడు, మహేష్ బాబు ఉన్నాడు, ప్రభాస్ ఉన్నాడు, ఎంతమంది ప్రముఖ హీరోలు లేరు, చాలామంది రవితేజ కానీ చాలామంది అగ్రనే అగ్ర హీరోలు చాలామంది ఎన్టీఆర్తో సహా అందరి హీరోలు కలిసి ఒక్కసారి ఢిల్లీకి పోయి ఏఐసిసి పెద్దలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ దగ్గర పోయి ఒక మంత్రి గారికి ఇట్లా మాట్లాడిల్లు, మేము సినీ ప్రముఖులం, మరి మీ ఇష్టం, రేపు పొద్దుగాల మేము అందరం పక్కకు జరిగి కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ఏ రావాలని వాళ్ళ తరపున మేము ప్రచారం చేస్తాం, మీ రాజకీయ ఆనవాళ్ళు లేకుండా పోతుందని ఒకసారి మేలు కూడా పంపించేసిండు. అట్లుంటుంది. ఎవరితో పడితే వాడితో గెలుక్కోవద్దు, ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోర్రి. ఏ వాడిని వచ్చినా నేనే వచ్చినా నేనే వచ్చినా అంటే ఒకప్పుడు హైదరాబాద్లో రౌడీలు గల్లీకి పుట్టకు గల్లీకి ఉండే ఒక పెద్ద హీరో వచ్చి అందరినీ స్మాష్ చేసేసాడు. తర్వాత అందరి పతనం అయిపోతుంది, ఎవరిదైనా కొంతకాలమే. అరే ఆఖరికి ముఖ్యమంత్రి పీఠమే ఐదు సంవత్సరాలు, ముఖ్యమంత్రి పీఠమే ఐదు సంవత్సరాలండి, దానికి ఇంత రచ్చ రొచ్చు ఎందుకు మనకు?
ఎంత ఎంత ఇబ్బందికరమైన మాటలు తెలుసా. నిజంగా కూడా నాగార్జున గారు మీరు వెనక్కి తగ్గితే రియల్ హీరో నుండి రియల్ హీరోకి అయితే అవుతారు. నేను చెప్తున్నా, నా అడ్వైజ్ ప్రకారం మీరు ముందుకు వెళ్ళాల్సిందే. బాజాప్తుగా పరువు నష్టం దా క్రిమినల్ కేసులు అందరి మీద పెట్టారు. ఎందుకంటే ఇవాళ మీరు ఈ మంత్రిని కట్టడి చేస్తే రేపు ఇంకోటి మాట్లాడకుండా ఉంటుంది రాజకీయాలలో. ఎవడి అవసరం కోసం, ఎవడి రాజకీయ ప్రయోజనాల కోసం వాడు మాట్లాడుతున్నారు. ఇక్కడ కుటుంబాలు మా ఏంది ఈ మానవత్వం మన్ను మశానం లేకుండా పోయింది. సో మొత్తానికి ఇది జరిగిన పరిస్థితి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి, ఏది కేబినెట్ నుండి ఒకసారి చూడొచ్చు. కేబినెట్ నుండి Konda Surekha అవుట్, చర్యలకు సిద్ధపడుతున్న అధిష్టానం, ఇప్పటికే ఢిల్లీ పెద్దలకు చేరిన ఇష్యూ. సమంత అక్కినేని కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి Konda Surekha, మంత్రి వ్యాఖ్యలను ఖండించిన సునీ పెద్దలు, రాజకీయ ప్రముఖులు, మేధావులు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ను ఏకిపారేసిన మీడియా. డ్యామేజ్.